హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళు నైట్లో అన్నం మానేసి ఈ విధంగా జొన్న పిండి అయినా రాగి రాగి పిండితో అయినా ఇట్లా సంకటిలాగా చేసుకొని తినండి. ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. అన్నానికి బదులుగా ఇట్లా చేసుకొని తింటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే మల్టీగ్రెయిన్ పిండి అయితే పట్టించుకొని పెట్టుకున్న. గోధుమలు, సజ్జలు, జొన్నలు ఈ మూడు కలిపి పిండి చేసిన. రొట్టెలాగా చేసుకోవచ్చు, ఇట్లా సంకటిలాగా కూడా చేసుకోవచ్చు. రాగి పిండితోనే కాకుండా ఈ మల్టీగ్రెయిన్ పిండితోనే కూడా సంకటిలాగా చేసుకోవచ్చు. చాలా హెల్తీ ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే పాతకాలం నాటి వంటలు ఇప్పుడు ట్రై చేస్తున్నా. ఎందుకంటే అప్పట్లో మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు అయితే ఇట్లనే చేసుకొని తినేది. జొన్నలతోని గట్క ఈ విధంగానే చేసుకొని తినేది. అందుకని చెప్పేసి నేను కూడా నైట్ పూట అన్నానికి బదులు ఇట్లా చేస్తున్నా. మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్దీ ఇది. పిల్లలకు కూడా చేసి పెట్టండి, తింటారు. మా ఇంట్లో అయితే మా పిల్లలు అయితే ఈ సంకటి తింటలేరు, కానీ జొన్న రొట్టెలు అయితే ఖచ్చితంగా తింటున్నారు. నేను వీటి కాంబినేషన్కి, సంకటి కాంబినేషన్కి ఎగ్గు గ్రేవీ కర్రీ చేసిన ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.